జన్నతులో ఇల్లు అంటే ఎలా ఉంటుంది? పక్షి గుట్లా ఉంటుందా? లేదు. జన్నతులో ఇల్లు గురించి చెప్పారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఒకే ముత్యంతో, ముత్యం అంటే మనకి మెడలో వేసుకుంటారు స్త్రీలు అలంకరణకి, కానీ అక్కడ ముత్యం, ఒక ముత్యంతో ఇల్లు కట్టబడి ఉంటుంది. ఎంత ఉంటుంది? సుమారుగా 60 మైళ్ళు ఉంటుంది. అందులో ఇల్లు చెక్కబడి ఉంటుంది. జన్నత్ అంటే అది. అంటే మనం కూడా ఇలా ఉండమండి, 5 అడుగులు 6 అడుగులు ఉండవు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఆదం అలైహిస్సలాం వారు 60 మూరలు ఉండేవారు. 60 మూరలు అంటే 90 అడుగుల ఆ దేహము కలిగినటువంటి ఆదం మాదిరిగా జన్నత్లో వెళ్ళే వారందరూ ఉంటారు అన్న. మరి అంత గంభీరమైనటువంటి దేహము కలిగిన వారికి ఇల్లులు ఎలా ఉంటాయి? వారి ఇల్లులు కూడా అలా ఉంటాయి. అందుకే 60 మైళ్ళు ఒక ఇల్లు అంటే. మరి జన్నతు విశాలం గురించి అల్లాహ్ ఖురాన్లో అంటున్నారు, వజన్నతిన్ అర్దువ కఅర్ది సమాయి వల్ అర్ద్ వఇద్దత్ లిల్ ముత్తఖీన్. జన్నత్ యొక్క విశాలము భూమి ఆకాశాలు అంతటిది. ఈ రోడ్డు విశాలము 20 అడుగులు అన్నారండి. విశాలము పొడవు ఎంత ఉంటుందండి? చెప్పలేము ఎంత ఉంటుంది. అలా వెళ్తుంటే వస్తూనే ఉంటుంది. అలాగే హైవే విశాలము రోడ్డు 75 ఫీట్ రోడ్డు అంటారు, 75 అడుగుల రోడ్డు విశాలం. పొడవు ఎంత ఉంటుందండి? ఎన్ని మైళ్ళు ఉంటుందో. అలా జన్నత్ యొక్క విశాలమే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా భూమి ఆకాశాలంతటిది అంటున్నాడు. భయభక్తి గల వారి కొరకు అది సిద్ధంగా ఉంది. ఇంకా రెడీ అవ్వలేదండి, జన్నత్ కడుతున్నారు, కొంచెం టైం పడుతుంది, వెయిటింగ్లో ఉండండి, లేదు అది రెడీగా ఉంది అంటున్నారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఎవరి కోసం? భయభక్తి గల వారి కోసం. భయభక్తి గల వారు ఎవరు? ఎవరైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి మాటను నిజమైన మాట అని భావిస్తారు. అందుకే సహాబా ఆయన మాట చెప్పేటప్పుడు ముసద్దికుల్ అస్దాక్ అనేవారు ఆయన్ని. ముసద్దికుల్ అస్దాక్ అంటే సత్యం చెప్పేవారందరిలో సత్యవంతుడు. అటువంటి సత్యవంతుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన మాటలు నిజము అని ఎవరు ఎంత గట్టిగా నమ్మితే వారు అంత భయభక్తి గలవారుగా ఉంటారు.